ఓం నమ శివాయ. కార్తికపూరాణము పదమూడవ అధ్యాయము. వశిష్ఠుడిట్లు చెప్పెను: జనకరాజా, కార్తీక మాసమందు చేయదగిన ధర్మములను చెప్పెదను. నీవు స్వచ్ఛమైన మనస్సుతో వినుము. ఆ ధర్మములన్నీయు ఆవశ్యకములైనవి. రాజా, కార్తీక ధర్మములు మా తండ్రి అయిన బ్రహ్మచేత నాకు చెప్పబడినవి. అవి అన్నియు చేయదగినవి. చేయని ఎడల పాపము సంభవించును. ఇది నిజము. సంసార సముద్రము నుండి దాటగోరువారును నరక భయములను గలవారును ఈ ధర్మములను తప్పక చేయవలెను. కార్తీక మాసమందు కన్యాదానము, ప్రాతస్నానము, శిష్టుడైన బ్రాహ్మణుని పుత్రునకు ఉపనయనము చేయుటకు ధనమిచ్చుట, విద్యాదానము, వస్త్రదానము, అన్నదానము ఇవి ముఖ్యములు. కార్తీక మాసమందు ద్రవ్యహీనుడైన బ్రాహ్మణ పుత్రునకు ఉపనయనము చేయించి దక్షిణ ఇచ్చిన ఎడల అనేక జన్మములలోని పాపములు నశించును. తన ద్రవ్యమిచ్చి ఉపనయనము చేయించినప్పుడు ఆ వటువు చే చేయబడిన గాయత్రి జప ఫలముల వలన పంచమహాపాతకములు భస్మమగును. గాయత్రి జపము, హరిపూజ, వేద విజ్ఞానము వీటి ఫలమును చెప్పుటకు నాకు శక్యము కాదు. పదివేలు తటాకములను త్రవ్వించు పుణ్యమును, నూరు రావి చెట్లు పాతించిన పుణ్యమును, నూతులు దిగుడు బావులు నూరు బావులు త్రవ్వించిన పుణ్యమును, నూరు తోటలు వేయించిన పుణ్యమును, ఒక బ్రాహ్మణునకు ఉపనయనం చేయించిన పుణ్యములో పది ఆర పది ఆరవ వంతుకు కూడా సరిపోవు. కార్తీక మాసమందు ఉపయన ఉపనయన దానము చేసి తర్వాత మాఘమాసమందు గాని వైశాఖ మాసమందు గాని ఉపనయనములు చేయించవలెను. సాధువులు శ్రోతియులగును ఆగు బ్రాహ్మణుల కుమారులకు ఉపనయనము చేయించిన ఎడల అనంత ఫలము గలదని ధర్మవేత్తలైన మునులు చెప్పిరి. ఆ ఉపనయములకు సంకల్పము కార్తీక మాసమందు చేయవలెను. అట్లు చేసిన ఎడల కలిగెడి ఫలమును చెప్పుటకు భూమి అందుగాని స్వర్గమందుగాని ఎవ్వనికి సామర్థ్యము కలదు. పరద్రవ్యం వలన తీర్థయాత్రయు దేవబ్రాహ్మణ సంతర్పణము చేసిన ఎడల పుణ్యము ద్రవ్యత్రాతకు కలుగును. కార్తీక మాసమందు ధనమిచ్చి ఒక బ్రాహ్మణునకు ఉపనయనమును వివాహమును చేయించిన ఎడల అనంత ఫలము కలుగును. కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు తను పాప విముక్తుడగును. తన పితరులకు బ్రహ్మలోక ప్రాప్తి కలిగించిన వాడును వాడగును. ఓ జనకరాజా, ఈ విషయమై పురాతన కథ ఒకటి కలదు, చెప్పెదను, సావధానువై వినుడు. ద్వాపరయుగమున వంగదేశమున సువీరుడను రాజు కలడు. మిక్కిలి వీర్య వీర్య శౌర్యములు కలవాడు. అతడు దుర్మాత్ముడు. ఆ రాజు కొంతకాలమునకు దైవయోగం వలన దాయాదుల చేత జయించిన వాడై రాజ్యభ్రష్టుడై అరోథవా ఏషాత్మనో యత్మీత అను శత్రుక్త శత్రుక్త ప్రకారముగా భార్య అర్ధాంగి గనుక ఆమెను కూడా తీసుకుని అరణ్యమునకు పోయి ధనము లేక జీవించుటకై చాలా దుఃఖపడుచుండెను. ఆ అరణ్యమందు రాజును భార్యయు కందమూలాదులు భక్షించుచు కాలమును గడుపుచుండిరి. అట్లుండగా భార్య గర్భవతి అయెను. నర్మదా తీరమందు రాజు పర్ణశాలను నిర్మించెను. ఆ పర్ణశాల యందు ఆమె సుందరి అయిన ఒక కన్యను కనెను. రాజు అరణ్య నివాసము, వన్యాహారము, అంతు సంతాన సంభవము, సంతాన పోషణకు ధనము లేకుండుట మొదలైన వాటిని తలచుకుని తన పుర పురాకృత పాపమును స్మరించుచు బాలికను కాపాడుచుండెను. తర్వాత పూర్వ పుణ్యవశము చేత ఆ కన్యక వృద్ధి నుండి సౌందర్యముతోనూ లావణ్యముతోనూ ఒప్పియున్నదై చూచువారికి నేత్రానందకారిణియయుండెను. ఆ చిన్నదానికి ఎనిమిది సంవత్సరముల వయస్సు వచ్చినది. మనస్సుకు బహురమ్యముగా ఉన్నది. ఇట్లున్న కన్యకను చూసి ఒక మునికుమారుడు, సువీర, నీ కూతురును నాకిచ్చి వివాహము చేయుమని యాచించెను. ఆ మాట విని రాజు, మునికుమారక, నేను దరిద్రుడను గనుక నేను కోరినంత ధనమును నీవిచ్చితి ఇచ్చితివేని ఈ కన్యను నీకిచ్చెదను. ఓ జనక మహారాజా, ఆ మాటలు విని మునికుమారుడు ఆ కన్య యందు కోరికతో రాజుతో ఇట్లనెను: ఓ రాజా, నేను తపస్సు చేసి సంపాదించి బహుధనం బహుధనమును నీకిచ్చెదను. దానితో నీవు రాజ్యమందుందు సుఖములను పొందగలవని మునికుమారుడు చెప్పెను. ఆ మాటలు విని రాజు సంతోషించి అలాగుననే చేసెదననెను. తర్వాత మునికుమారుడు ఆ నర్మదా తీరమందే తపమాచరించి బహుధనమును సంపాదించి ధనమంతయు రాజునకిచ్చెను. రాజు ఆ ధనమంతయు గ్రహించి ఆనందించి తృప్తి నొంది ఆ మునికుమారునకు తన కూతురునిచ్చి తన యొక్క గృహసూత్రమందు చెప్పబడిన ప్రకారము వివాహము అరణ్యమునందే చేసెను. ఆ కన్యయు వివాహము కాగానే భర్త వద్దకు చేరెను. రాజు కన్యా విక్రయ ద్రవ్యముతో తాను భార్యను జీవించుచుండిరి. రాజు భార్య తిరిగి ఒక కుమార్తెను కనెను. రాజు దానిని చూసి సంతోషించి, ఈసారి ఈ కన్యకు విక్రయించిన యెడల చాలా ద్రవ్యం రావచ్చును, దానితో నా జన్మ ఎంతయు గడుచునని సంతోషం సంతోషించుచుండెను. రాజు ఇట్లు తలచుచుండగా పూర్వపుణ్య వశము చేత ఒక యతీశ్వరుడు స్నానార్థము నర్మదా నదికి వచ్చి పర్ణశాలయందు ఉన్న రాజును, రాజు భార్యను, రాజు కూతురును చూసెను. చూసి కౌండిన్య గోత్రుడైన ఆ యతీశ్వరుడు దయతో, ఓయి, నీవెవ్వడవు? ఈ అరణ్యమందు ఇప్పుడు ఎందుకు ఇట్లున్నావు చెప్పుమని అడిగెను. దారిద్ర్యంతో సమానమైన దుఃఖము, పుత్రమృతితో సమానమైన శోకము, భార్య వియోగముతో సమానమైన వియోగము, దుఃఖము లేవు. కాబట్టి దారిద్ర్య దుఃఖంతో శాకమూల ఫలాదులను భుజించుచు ఈ వనమందు నివాసం చేయుచు కాలం గడుపుచున్నాను. ఈ అరణ్యమందే పర్ణశాలలో నాకు కుమార్తె కలిగినది. ఆ చిన్నదానిని యౌవనం రాగానే ఒక మునుకుమారుని వలన బహుధనమును గ్రహించి వానికిచ్చి వివాహం చేసి ఆ ధనముతో సుఖముగా జీవించుచున్నాను. ఇంకా ఏమి వినగోరితివో చెప్పుము. ఇట్లు రాజు వాక్యము విని యతి ఇట్లను, రాజా, ఎంత పని చేసితివి? మూఢుని వలె పాపములను సంపాదించుకొంటివి. కన్యాద్రవ్యం చేత జీవించువాడు యమలోకమందు అసిపత్రవనమను నరకమును నివసించును. కన్యాద్రవము చేత దేవఋషి పితరులను తృప్తి చేయుచున్న వానికి పితృదేవతలు ప్రతి జన్మమందును ఇతనికి పుత్రులు కలుగకుండుగాక అని శాపమిస్తురు. కన్యాద్రవ్యంతో వృత్తిని సంపాదించి ఆ వృత్తి వల్ల జీవనం చేయు పాపాత్ముడు రౌరవ నరకమునకు పొందును. సమస్తమైన పాపములకు ప్రాయచిత్తము చెప్పబడి ఉన్నది. కానీ కన్యా విక్రయ పాపమునకు ప్రాయచిత్తము ఎచటా చెప్పబడి ఉండలేదు. కాబట్టి ఈ కార్తీక మాసమందు శుక్లపక్షమందు ఈ రెండవ కూతురునకు బంగారు ఆభరణములతో అలంకరించి కన్యకను దానం ఇచ్చి వివాహము చేయుము. కార్తీక మాసమందు విద్యా తేజశీల యుక్తుడయని వరునకు కన్యాదానం చేసినవాడు, గంగాది సమస్త తీరములందు స్నానాదానములు చేసేవాడు పొందడి ఫలమును, యథోక్త దక్షిణాయుతంగా అశ్వమేధాది యాగములను చేసిన వాడు పొందడి ఫలమును పొందును. ఇట్లు యతి చెప్పగా విని రాజు సకల ధర్మవేత్తయైన యతీశ్వరునితో నీచుడై ధనాశతో ఇట్లనియ, బ్రాహ్మణుడా, ఇది ఏల మాట? పుత్ర పుత్రధారాదులు, గృహక్షేత్రాదులు, వస్త్రాలంకారాదులు ఉన్నందుకు దేహమును సుఖపెట్టి భోగించవలెను గాని ధర్మమనగా ఏమిటి, పుణ్యలోకమనగా ఏమిటి, దానమనగా ఏమిటి, ఫలమనగా ఏమిటి? ఎట్లయినా ధనమును సంపాదించి భోగించుట ముఖ్యము. నా ఈ రెండవ కూతురును పూర్తిగా ద్రవ్యమిచ్చువానికిచ్చి ఆ ద్రవ్యముతో సుఖభోగములను పొందెదను. నీకెందుకు? నీ దారిని నీవు పొమ్ము. ఆ మాటలు విని యతి స్నానము కొరకు నర్మదా నదికి పోయెను. తర్వాత కొంతకాలమునకు ఆ అరణ్యమందే సువీరుడు మృతి నొందగా యమదూతలు పాశములతో వచ్చి రాజు కట్టి యమలోకమును తీసుకొని పోయిరి. అచట యముడు వానిని చూసి కర్రెలు చేసి అనేక నరకములందు యాతనలందు పొందించి అసిపత్రవనమందు రాజును రాజు పితరులను కూడా పడవేయించెను. అసి అసిపత్రమనగా కత్తులే ఆకులుగా గల వృక్షములతో కూడిన చిక్కని వనము. ఈ సువీరుని వంశమందు శృతకీర్తి యను వాడొకడు సమస్త ధర్మములను నూరు యజ్ఞములను చేసి ధర్మముగా రాజ్యపాలనము గావించెను. స్వర్గమునకు పోయి ఇంద్రాదుల చేత సేవించబడుచుండెను. ఈ శృతకీర్తిని సువీరుని పాపం చేత వర్ స్వర్గమునందు తాను నరకమున పడి యమదూతల యమయాతనలొందుచు ఒకనాడు ఇది ఏమి అన్యాయము, పుణ్యము చేసిన నన్ను యమలోకమందించున్నారని విచారించుకొని ధైర్యంతో యమునితో ఇట్లనెను, స్వర్గము సర్వమును తెలిపిన ధర్మరాజా, నా మనవి వినుము. ఎంత మాత్రమును పాపమును చేయని నాకు ఈ నరకం ఎందుకు వచ్చినది? అయ్యో, ఋషీశ్వరులు చెప్పిన ధర్మములన్నీ వృధాగా పోయినవి. ఇదిగాక స్వర్గమందున్న నాకు నరకమున పడుట ఎందుకు కలిగినది? శృతకీర్తి ఇట్లు చెప్పిన మాటలు విని యముడు పలికెను, శృతకీర్తి, నీవన్న మాట సత్యమే గాని నీ వంశస్థుడు సువీరుడైన వాడు ఒకడు దురాచారుడై కన్యాద్రవ్యం చేత జీవించినాడు. ఆ పాపం చేత వాని పితరులైన మీరు స్వర్గస్థులైనందుకు నరకమందున్నారు. తర్వాత భూమి యందు దుష్టయోనులందు జన్మించెదరు. శృతకీర్తి వినుము, సువీరుని సువీరుని యొక్క రెండవ కుమార్తె ఉన్నది. నర్మదా నదీ తీరమందు పర్ణశాలలో తల్లి వద్ద ఉన్నది. దానికి ఇంకనూ వివాహము కాలేదు. కాబట్టి నీవు నా ప్రసాదం వలన ఈ దేహముతో అచటికి పోయి అచటనున్న మునులతో ఈ మాటను చెప్పి కార్తీక మాసమందు ఆ కన్యను యోగ్యుడైన వరుణకి వరునికిచ్చి కన్యాదానము పెండ్లి చేయుము. కార్తీక మాసమందు సర్వాలంకారయుక్తమైన కన్యను వరునికిచ్చి వాడు లోకాధిపతి అగును. శాస్త్ర ప్రకారము కన్యాదానము ప్రశస్తము. అట్లు కన్యాదానము చేయుటకు కన్యా సంతానము లేనివాడు ఒక బ్రాహ్మణునకు ధనమిచ్చిన ఎడల ధనదాతమును లోకాధిపతినే అగును. కన్యలు లేనివాడు రెండు పాడి ఆవులనిచ్చి కన్యను కన్యకను తీసుకొచ్చి వరునికిచ్చి వివాహం చేసిన ఎడల కన్యాదాన ఫలమును పొందును. కాబట్టి నీవు శీఘ్రముగా పోయి బ్రాహ్మణులకు కన్యామూల్యము ఇమ్ము. దానిచేత నీ పితరులందరూ తృప్తి నొంది నిత్యము సంతోషింతురు. శృతకీర్తి యముని మాట విని అట్లేనని యమునికి వందనామాచరించి నర్మదా తీరమందున్న కన్యను సువర్ణాభరణములతో కార్తీక శుక్ల పక్షమందు ఈశ్వర ప్రీతిగా విద్యుక్తముగా కన్యాదానం చేసెను.
ఆ పుణ్య మహిమ చేత సువీరుడు యమపాశ విముక్తుడై స్వర్గమునకు పోయి సుఖముగా నుండెను. తర్వాత శృతకీర్తి పది మంది బ్రాహ్మణుల బ్రహ్మచారులకు కన్యామూల్యమును ఇచ్చెను. దానిచేత వాని పితరులందరూ విగత పాపులై స్వర్గమునకు పోయిరి. తానును యథాగతముగా స్వర్గమును చేరెను. కాబట్టి కార్తీక మాసమందు కన్యాదానం ఆచరించువాడు మిగత పాపుడగును, ఇందుకు సందేహము లేదు. కన్యామూలము ఇవ్వలేని వారు మాటతోనైనా వివాహమునకు సహాయం చేసిరని వారి పుణ్యమునకు అంతము లేదు. కార్తీక మాసమందు కార్తీక వ్రతమాచరించువాడు హరి సాయుధ్యమును పొందును. ఇది నిజము. నా మాట నమ్ముము. ఈ ప్రకారముగా కార్తీక వ్రతం ఆచరించని వారు రౌరవ నరకమును పొందుదురు. సమాప్త. ఓం నమః శివాయ.